హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. రిషాన్కి ఇవాళ result day. So result day రోజు పేరెంట్స్ని రమ్మని ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తారట. సో అందుకనే పోతున్నాం. స్కూల్ వచ్చింది రిషాన్ది, Sree Vagdevi Upper Primary School. Rishan దిగు, స్కూల్ వచ్చింది. ఎన్ని మార్కులు వచ్చినాయో. నెక్స్ట్ ఇయర్ రిషాన్ పాప కూడా జాయిన్ చేస్తున్నాం. ఓకేనా? ఓకే. నర్సరీ చదివింది ఇంట్లోనే. ABCD 1 2 3 రాస్తుంది. డైరెక్ట్ LKG. Rishan కూడా డైరెక్ట్ LKG. ఇంట్లోనే రాసుకున్నాడు. కాదు.
Rishan very good.
బాగా అల్లరి చేయడు.
క్లాస్లో అల్లరి చేస్తున్నాడు.
అండి, నా పేరు మౌనిక. మా బాబు పేరు Rishan sriansh. మా బాబుని వాగ్దేవి అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదివిస్తున్నాం. ఈ స్కూల్లో ఏంటంటే పిల్లల్ని దగ్గరుండి అన్ని నేర్పిస్తారు. ఒకవేళ రాకపోతే పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి బాబుకి ఇది రావట్లేదు చూడండి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, రివిజన్ కూడా చేపిస్తారు. రాకపోతే పిల్లల్ని కొట్టడం, ఇబ్బంది పెట్టడం అలాంటిది ఏమి ఉండదు అన్నమాట. మళ్ళీ మళ్ళీ రివైజ్ చేపిస్తారు, పిల్లలకు వచ్చేదాకా నేర్పిస్తారు. ఫుడ్ విషయంలో కూడా బాగా కేర్ తీసుకుంటారు. ప్రిన్సిపల్ మేడం కూడా చాలా హానెస్ట్, మంచిగా చూసుకుంటారు పిల్లల్ని. కొంచెం కూడా ఏమనడము, అసలు టీచర్స్ నుండి అయితే ఇంతవరకు ఎలాంటి గట్టిగా పిల్లల్ని ఇది అన్నారని అయితే ఎప్పుడూ రాలేదు. ఆ విషయంలో నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే మా బాబుని ఇంతవరకు ఎవ్వరు ఏమనలేదు, కొట్టారు పిల్లల్ని, మంచిగా చూసుకుంటారు, మంచిగా చదువు నేర్పిస్తూ ఉంటారు అనమాట. ఆ విషయంలో మా బాబు కూడా మంచిగా చదువుతాడు. సో బాగా అల్లరి అయితే ఏం చేయడు. సో ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ. మేడం ఏం చెప్తానంటే రిషాన్ గురించి, అసలు స్కూల్లో ఎక్కువ అల్లరి చెయ్యడు, మంచిగా చదువుకుంటాడు, హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది అని చెప్పి చెప్తాంది మేడం. రిజల్ట్స్ కూడా మంచిగా వచ్చినాయి. మరి ఎక్కువ స్ట్రెస్ చేయొద్దు పిల్లల్ని, వాళ్ళు ఎంత చదువుకుంటారో వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళే చదువుకుంటారు. ఈ నర్సరీ ఇంట్లోనే చదువుకున్నాడు, డైరెక్ట్ LKGలో జాయిన్ చేసినాం రిషాన్ని. పాపం ఇంట్లోనే చదువుకున్నాడు, అది గ్రేట్ అసలు. రిషాన్ ఇంట్లోనే నేను చెప్తే ABCDలు అన్నీ నేర్చుకున్నాడు, 1 2 3 నేర్చుకున్నాడు. డైరెక్ట్ LKGలో జాయిన్ చేసినాం అప్పుడే. సో చిన్న వయసులోనే జాయిన్ చేసినామేమో అన్న ఫీలింగ్ ఉండే, కాకపోతే మంచిగానే గెయిన్ అయ్యిండు చదువులా, మంచిగానే మార్క్స్ వస్తున్నాయి. సో హ్యాపీ ఆ విషయంలో. సెకండ్ ర్యాంక్ వచ్చిండు, ఒకసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చిండు, మార్క్స్ వచ్చి వెరీ గుడ్ అని వేసిండ్రు.
రిషాన్ ఏమంటాడు? వెరీ గుడ్ అని వేసిర్రు చూపి, వెరీ గుడ్ అని వేసిండు చూపి అంటాడు. <laughs> యాక్టింగ్ చేస్తాడు, వీడియోలు తీస్తాడు, యాక్టింగ్. ఇంతవరకు స్కూల్కి పోను మమ్మీ, నేను స్కూల్కి పోను అని ఏడవడం అట్లాంటివి చేయలేదు. ఫస్ట్ డే అయితే direct school, first day school, first day రోజు రిషాను డైరెక్ట్ ఇది క్లాస్ రూమ్ అంటే పోయి అదే క్లాస్ రూమ్లో కూర్చున్నాడు. ఆ? అయ్యా, కొత్త బయట పడ. అయ్యో, అప్పాలానే? ఏం చేస్తాంది అమ్మమ్మ? అప్పాలు చేస్తాందా?
పో, దాకపోరి. 5, 7. దా.
అంటే చూడే, ఎక్కడున్నారు, ఎక్కడున్నారు అని చూడు.
ఇప్పుడు వేరే కాడ దాక్కోవాలి. ఒక్క దగ్గర దాక్కోవద్దు, అందరు వేరే కాడ దాక్కోవాలి. దాక్కున్నావు. చెల్లెమ్మ అత్తాంది. మనం దాక్కున్నాం, దాక్కున్నాం, దాక్కున్నాం. రెడీ.
రెడీ, దా. ఎక్కడ? అవుట్ అంటలేదు. మీరు చుట్టూ
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
కాదు. కాదు, కాదు, కాదు. చేసేస్తున్నారట.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
చిట్టు తల్లి, చిట్టు తల్లి కరెక్ట్ ఆన్సర్.
చిట్టు తల్లి అయినాక నువ్వే?
మూయి, కళ్ళు మూయి.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
కాదు, కాదు, మమ్మీ కాదు, రిషాన్, దొంగ.
వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
రిషాన్.
రిషాన్ కాదు.
మళ్ళా, మళ్ళా.
అయ్యో.
వీరి పేరేంటి? దొంగ.
మీకు స్కూల్ ఉండేనా చిన్నప్పుడు?
అబ్బో, కూల్ ఎక్కడి, కూల్ లేదు, ఏమీ లేదు. ఆడుకునుడే వట్టిగానే.
అట్టిగానే ఆడు.
ఆడుకునే.
ఏమేమి ఆటలు ఆడినావు?
ఏమేమి ఆటలు అంటే తుమ్మకాయలు తెచ్చుకొని పట్టగొలుసులు అవి చేసుకొని దారాలు కట్టుకొని ఆడుకునేది.
మంచిగా కూర్చో.
పొలగాళ్ళంతా ఇట్లా కాళ్ళకు కట్టుకునేది గజ్జెలు అది.
తుమ్మ తుమ్మకాయలు కాళ్ళ గజ్జలు కట్టుకొని ఆడుకునేదా?
కాయలు. ఎండిపోయినాయి.
ఆహా.
ఓ, జాగిడి మూతలు ఆడుకునేది.
ఆ!
అది ఈ పొలగాళ్ళను కూర్చుండబెట్టి ఇవి చేతులు వెనకకు పెట్టి.
ఆ! మేము కూడా ఆడుకున్నాం, చేతులు వెనకకు పెట్టి ఆడుకునేది.
ఏదో ఏదో గిట్ల గిట్ల పెట్టి చేతులు మూపిచ్చి ముందర పెట్టేది.
ఆ!
అదొక ఆట.
ఆ! మేము చిన్నప్పుడు ఆడుకునేది కరెంట్ చాకు అన్ని అవుట్ అవుట్ కరెంట్ చాకు, దాగుడు మూతలు.
జాగిడి మూతలు.
అన్నీ ఆడుకున్నాం మేము కూడా చిన్నప్పుడు.
ఇప్పుడు ఆడికే వస్తలేవు అవన్నీ. బల్లె నరసింహుడు అని ఉండే, పోరగాళ్ళను మరిగ పట్టుకొని కొట్టుకుంటా తీసుకుపోయి
ఆ!
వాడు నడుముకు తువ్వాల కట్టుకొని గట్టిగా వేసుకొని పోరగాళ్ళు కొట్టుకుంటా తీసుకుపోయేది బడికి.
<laughs>
చాలా మంది పోకపోయేది ఇక భయపడి.
ఆ! అబ్బో! వావ్, మస్తున్నాయి రా నీ ఐస్ క్రీమ్. ఇదేం ఐస్ క్రీమ్ రా?
Ice cream.
Ice గడ్డ ఐస్ క్రీమా? ఇవన్నీ ఇంట్లో ఉన్నాయా? ఇంట్లో కాలే కాదురా. అట్టిగానే నీళ్ళు పోసి పెట్టిర్రు ఐస్ గడ్డలతో ఐస్ క్రీమ్. ఏ తినద్దు అట్లా, చీ అంత అద్దు, ఆయ అవుతుంది అట్లా తినద్దు, పెట్టు.
హ్యాపీ బర్త్డే తమ్ముడు. Thank you.
నువ్వు చెప్పు చిట్టల్లి.
హ్యాపీ బర్త్డే తమ్ముడు.
అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. Thank you.
Very good. Happy birthday Shriyan. అగో ఇవాళ శ్రియాన్ బర్త్డే. మరి శ్రియాన్ నువ్వు ఇవాళ ఏం పార్టీ ఇస్తావు మాకు?
Fry chicken.
చికెనా? చికెన్ అట. ఇంకా?
కేక్.
ఇంకా?
మటన్.
ఇది చిన్నది కాదు, ఇది చిన్నది కాదు, పెద్దదే. మటన్ తేవాలట. ఇంకా ఇంకేం కావాలి? ఇంకా ఇంకేం తెస్తావు? అంతేనా? చికెన్ ఉన్నా ఇంకా చికెన్ కేక్ స్ప్రైటా?
స్ప్రైట్ అట. స్ప్రైట్ కేక్ అట.
నాకు థమ్స్ అప్ కావాలి, తెస్తావా?
తెస్తా.
తెస్తావా? అంతేనా? పెట్టాను చెప్పు.
అప్పట ముప్పట లవ్వో లాటో చెంచో బయటో తాన్ తీన్ తమల బెదో.
అవి తమ్ముడు చేయి తుస్సు అంది, తుస్సు లోపల పెట్టుకో.
ఎటో పోతుంది, ఎటో వస్తుంది చూడు, అనుకునేది మంచిగా.
చెంచో బయటో తాన్ తీన్ తమల బెదో.
అవి ఇస్తా నా చేయి తుస్సు అంది. సరే.
నువ్వు చేయి నాని.
పెట్టు Rishan, పెట్టు.
నువ్వు పెట్టు నాని.
చిత్తలు పెట్టు, చిత్తలు రెండు చేతులు పెట్టు, ఇంకో చేయి పెట్టు.
ఇంకొక చేయి.
అబ్బో మస్తు పెద్దగా అయింది. ఆగు. అమ్మో కొద్దిగా ఏ గుడుగుడు కొంచెం గుండె రాగం పాముల పట్టం పట్టిక బెల్ల అష బుష ఆల్పేలా నరికేనా? ఏ షా, ఏ షా, షా, షా. అయ్యో సారీ రా. షా, షా. ఇదేం పొరుడు గాడిద?
నాకు, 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 నాకు.
Ringa ringa roses, pocket full of roses. Asha,
అయ్యో, నువ్వు కూర్చో రిషాన్. దొంగ రిషాన్ అవుట్. బాయ్ రెడీ అయ్యిండు శ్రియాన్, కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయ్యిండు. ఇక రిషాన్ కూడా రెడీ అయ్యిండు. అని పిల్లలు స్నానం చేసి మంచిగా రెడీ అయ్యిండు. Happy birthday. ఓ తాత కూడా రెడీ అయ్యిండు. కొత్తగా పంచ కట్టుకున్నాడు, మంచిగా రెడీ అయ్యి కూర్చున్నాడు. చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి కూడా రెడీ అయింది. మంచి డెకరేషన్ కూడా అయింది. ఏ భలే అయింది డెకరేషన్, మంచిగా ఉంది డెకరేషన్. కేక్ ఓపెన్ చేస్తారు cake. Shriyan, happy birthday cake. Shriyan మంచిగా కూర్చున్నాడు. Good boy Shriyan, very good. Cut చేయమని చెప్పు, అన్నయ్యకి ఇచ్చేయి. Very good. Decoration మస్తు ఉంది రా చిన్నోడు నీది, సూపర్ ఉంది డెకరేషన్. మంచిగా ఉంది. ఫోటోలు దిగుతారు, ఫోటోలే మస్తు దిగుతారు, మస్తు వచ్చింది ఫోటో. శ్రియాన్ష్. అమ్మమ్మ తాత, హ్యాపీ బర్త్డే టు you. అల్లరే అల్లరి. చిట్టల్లి ఎత్తదట. అయ్యి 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 అయ్యి. అవో చిట్టు తల్లి కూడా ఎత్తదట అక్షంతలు. అబ్బో, పెద్దదైంది, పెద్దది పెద్దది, అందరికంటే పెద్దది. తీత్త. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Shriyan, happy birthday to you. పెట్టిర్రా అమ్మ? అగ్గా, వెరీ. అమ్మమ్మ చూడు. అది ఇటు ఇటు వేసేది ఇటు వేస్తారు. మీరు తీర్రు, మీరు కానీ వేసేయి. పాపం ఇప్పటిదాకా ఆగారు, ఓపిక పట్టారు, గ్రేటే. Happy birthday to you. Biscuits తీసుకో. రిషాని, చాకోస్ దొరికినాయా? దొరికినాయి కదా, చాకోస్ కోసం వచ్చింది ఇక్కడికి. తీసుకోపో, తీసుకోపో.
తీసుకోండి.
దానికట దానికట లేపి చూపి. చాకోస్ అట్టే తింటావా? అంతే తినద్దు. చిట్టలు కావు శ్రీయాన్. తీయ.
ఇది కూడా.
అద్దు, తిను తిను. అగో అగో, ఇది ఎట్లా చేస్తాను కదా.
అన్నం పెట్టుకుంటారు రాజా.
అవి సేమ్ అట్లే చేస్తాడు. డబ్బు ఒక సీత లెక్కనే చేస్తాడు కారణం.
చేయాలి, రావద్దు.
ఏ రిష శ్రీయాన్ ఘోరంగా చేస్తానుగా. అగా కెక్కెర కెక్కే గెగ్గెరే గెగ్గెరే గెగ్గెరే. డ్యాన్స్ మాస్టర్లను మించిపోయినరా మీరు.
నాని కూర్చో.
తాగుందరి పోతుందా?
ఇక పట్టు, కళ్ళు పట్టు, కళ్ళు. కళ్ళు బొట్టు, కళ్ళు బొట్టు, కళ్ళు బొట్టు. అమ్మమ్మ కళ్ళు బొట్టు పోతుంది, పట్టు బాగా పోయకే సార్. అగో వాడి, కానీ పానం అయితే ఆగుతలే, శ్రీయాన్ పానం ఆగుతలే. చెప్పను పోయానికి.
పోతే అది నురుగు మీదకి వస్తుంది అని. దాన్ని పట్టు.
వేసేయరా, వేసేయి ఇక. ఇక నింపు ఇక. కడుపులో పోతే రిమ్మత్తది శ్రీయానికి ఇప్పుడు. ఇక మళ్ళీ అడగద్దు ఇప్పుడు అటే ఇంకా. ఏయిర్రి, ఏయిర్రి.
మీకు థమ్స్ అప్ పోయాలి. ఇంకా పోటీ పెట్టుకొని తాగితే ఇంకా గిఫ్ట్. ఈయన అన్నాడా? మీకు గిఫ్ట్లా ఇంకా?
ఏ తొందర తొందర తాగుడు వద్దు, మళ్ళీ గిఫ్ట్ రాద్దు. మెల్లగా తాగుర్రి.
చదువుకుంటే గిఫ్ట్లు ఇస్తాం, మంచిగా రాసిన వాళ్ళకి గిఫ్ట్.
మంచిగా రాసిన వాళ్ళకి గిఫ్టులు.
థమ్స్ అప్ చెప్పగా తాగిన వాళ్ళకి గిఫ్టులు ఇచ్చుడు లేదు, మెల్లగా తాగిన వాళ్ళకి గిఫ్ట్.
సిట్టి తల్లి గిఫ్ట్. గిఫ్ట్ అంటే నాకు
అయ్యా, నువ్వు తాగు, నువ్వు తాగు. హరీషాన్, ఇవన్నీ ఏంటి? బోల్లా? ఏమేమి ఉన్నాయి అందులో? నీ బోళ్ళు చూపి చిట్టి తల్లి. ఇవన్నీ నీ బోల్లా రా? నీకు మూడే ఉన్నాయా రా? మరి స్పూన్స్ బాగానే ఉన్నాయి రా, మస్తు స్పూన్స్ ఉన్నాయి.
నా దగ్గర స్పూన్ ఒక్కటే లేదు.
ఒక్కటి కూడా లేదా? చిట్టి తల్లి ఇస్తా, తీసుకో. ఇందులో ఏంటిది రిషాన్? గిన్నెలో ఏంటిది గిది?
ఇది పప్పు.
అది పప్పా? మరి గిది?
చారు.
అది చారా?
ఇది పెరుగన్నం.
పెరుగన్నమా? ఆ. నువ్వేమంటున్నావు?
చికెన్ బిర్యానీ.
అమ్మో, చికెన్ బిర్యానీ ఆడతానవా? వామ్మో.
చికెన్ వండుతారా?
నువ్వు కూడా చికెన్ ఆడతానా? నువ్వు చికెన్ బిర్యానీ ఆడతానా ఏకంగా? వామ్మో.
తాతయ్య కూడా తింటాడు.
ఆ. ఏది చికెన్ ఏది, మటన్ ఏది మరి?
ఇది
ఆ, చెయ్యి. బాగానే చేసినావు కదా. ఇదేంటి, ఇవన్నీ ఏంటి? అన్ని సోడాలా ఏంటి ఇవి? అన్నిట్లా నీళ్ళు పోతానా ఏంటి అవి? సోడాలా? ఏమని మొత్తం సోడాలు, అన్ని సోడాలే. సోడాలు అమ్ముతావా నువ్వు? ఆ? సోడాలు అమ్ముతా అమ్మా, సోడాలు. సమ్మర్లో సోడాలు అమ్ముతా. తిను, మంచిగా ఉందా? తాతయ్యకి పెట్టుకో, టేస్ట్ చేసి చెప్పు మన తాతయ్యకి ఎట్లుందో. తినన్నా నేనే? అబ్బో, అద్దు. ఆ, పెట్టు, మస్తుందిరా, సూపర్ ఉంది. తిని పోయినా చేస్తుందట. నువ్వు వంట ఎట్లున్నదో.
మంచిగా ఉన్నదిరా.
సూపర్ ఉందట్రా.
సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది. చికెన్ బిర్యానీ మస్తు ఉన్నది.
చికెన్ బిర్యానీ మస్తు ఉందట్రా.
తాతయ్య చేయబట్టు.
ఆ, పెట్టు. ఓ, నేను తింటా. అబ్బో, సూపర్ ఉందిరా, మస్తుంది.